కూటమి ప్రభుత్వ నాయకులకు దేవుడు మంచి బుద్ధి ప్రసాదించాలి. వీరి చలపతి. మహాకుంభమేళ సందర్భంగా అన్నవరం సత్యనారాయణ స్వామిని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
మహా కుంభమేళ యాత్రలో భాగంగా ఈరోజు మరి అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రజలైతేనేమి దేశ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలి, ఆయురారోగ్యంతో ఉండాలని కూడా ప్రార్థించడం జరిగింది. దాంతో కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఎన్నో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది స్వామి. మరి పేదలకు అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించండి, తద్వారా మంచి మనసు వచ్చి పాలకులకు మరి పేదలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అందాలని కూడా మనసారా ఈ దేవస్థానంలో కోరుకోవడం జరిగింది.